హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు చేసే కూరలో మన ఒంటికి చలవ చేస్తుంది, ఎంతో ఆరోగ్యకరంగా ఉండే కూర అండి ఇది. మనకి చేసే ప్రతి ఇంగ్రీడియంట్స్లోనూ ఈ ఎండాకాలంలో తిని చలవ చేసేటట్టుగా ఉంటుంది. వారానికి 2 సార్లైనా ఈ కూర చేసుకొని పిల్లలకి పెట్టే ఇచ్చండి. రుచికి రుచి, చలవకి చలవ. వీడియోలోకి వెళ్ళిపోతే ఒక బాణీలు తీసుకొని నూనె వేసుకోవాలండి. నేను ఈ వేసే పదార్థాల గురించి కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. మనకి ముందుగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిటపడలాడిన తర్వాత తిరుమాత గింజలు వేసుకోవాలి. అదిగోండి, అలా చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు తిరుమాత గింజలు వేసుకోవాలి. తిరుమాత గింజలు కొంచెం వేగనివ్వాలి. తిరుమాత గింజలు మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని మనము వేగనివ్వాలి. తర్వాత ఒక్క ఉల్లిపాయ కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి ఉల్లిపాయ వేసుకోవడం వల్ల కూడా ఉల్లిపాయ చలవ చేస్తుంది. తర్వాత కరివేపాకు తాలింపు మొత్తం ఉల్లిపాయలన్నీ కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు లేతగా ఉన్న sorakaya వేస్తున్నానండి. సొరకాయకిలో మనకి పీచు పదార్థం ఎక్కువగా, క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. పీచు పదార్థం ఎక్కువగా, క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. శరీరానికి మనకి చల్లదనాన్ని ఇస్తుంది. మనకి ఇనుము, సోడియం, పొటాషియం వంటి ఖనిజాలు కూడా సమకూరుతాయి. వీడియోలోకి వెళ్ళిపోతే పసుపు, ఒక చెంచా కారం, కొంచెం ఉప్పు సరిపడినంత వేసుకొని మగ్గనివ్వాలి. దాంట్లో ఏ నీరు లేకుండానే దాంట్లో మనకి నీరు ఊరుతుందండి. సొరకాయలో నీరు క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. ఈ ఒంటికి చలవది కూడా ఎక్కువ చేస్తుంది sorakaya. sorakaya kura అని ఇది అనుకోకుండా దీంట్లో చలవ చేసేవి చాలా వేస్తాను. menthi kura వేస్తున్నానండి. దీంట్లో menthi kura, sorakaya menthi kura మనకి నోటికి రుచిగా, ఒంటికి చలవ చేసే గుణాలు ఎక్కువ ఉంటాయి. మెంతికూరలో ఫైబర్, ప్రోటీన్ ఎక్కువ. menthi kura మనకి చల్లదనాన్ని కూడా ఇస్తుంది. మెంతికూరలో విటమిన్ ఏ, బి, సిడీలు కూడా ఉన్నాయి. ఇది కూర మరింత టేస్ట్ చేసుకోవడానికి మనము ఒక పొడిని తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని 2 చెంచాలు నువ్వులు వేసుకొని ఒక సగం చిప్ప ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి నువ్వులు మన కూరకి ఎంతో టేస్ట్ని ఇస్తాయి. అలా వేసుకొని తింటుంటే కూరే ఎక్కువ కలిపి తినేసేయచ్చు. అదిగోండి, అలాగా మెత్తపడిపోయింది కూర. అలా మెత్తపడే టైంకి మనము చేసుకున్న పొడిని ఒక 2 చెంచాలు తీసి వేసుకోవాలి. మన రుచికి సరిపడా వేసుకోవచ్చు. 4 చెంచాలు కావాలన్నా వేసుకోవచ్చు. చక్కగా అలాగా చేసేస్తూ ఉంటే మనకున్న వాటర్ క్వాంటిటీ కూడా లాగేస్తుంది. మనకున్న వాటర్ క్వాంటిటీ మొత్తం లాగేస్తుంది. చివరిలో మనకి అలా కలిపేసేసుకుంటూ ఉంటే వాటర్ మొత్తం లాగేసింది కదండి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ కట్టేసేయటమేనండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మీరు ప్రతిరోజు ఎండాకాలంలో వారానికి 2 సార్లు అయినా ఈ కూర చేసుకొని తినండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి చేరవుతుంది, మాకు సపోర్ట్గా ఉంటుంది. మరి లైక్ చేస్తారు కదా.